నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పెళ్ళయిన తర్వాత దాదాపు పది శాతం మందికి పిల్లలు పుట్టరు. ఒక రెండు సంవత్సరాల దాకా మనం వేచి చూసే ధోరణిలో ఉండొచ్చు. పెళ్ళయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉండి రెండు సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోతే డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళు దంపతులు ఇద్దరు వెళ్ళాలి. ఇద్దరికీ సాధారణంగా మొట్టమొదటి పరీక్ష థైరాయిడ్ పరీక్ష చేస్తారు. మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు ఈ సమస్య సంతానలేమికి దారితీయవచ్చు. పురుషుడికి ఉండొచ్చు, స్త్రీకి ఉండొచ్చు. కొంతమంది వంశపారంపర్యంగా కూడా సంతానలేమి అనేది ఉంటుంది. స్థూలకాయము, భారీకాయము, భార్యాభర్తలో ఎవరో ఒకళ్ళు స్థూలకాయము భారీకాయం ఉన్నా కూడా పిల్లలు పుట్టకపోవచ్చు. ఈ వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉన్నప్పుడు కొన్ని సహజ సిద్ధంగా ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల వృషణాలు సహజ సిద్ధంగానే సంఖ్య పెరుగుతుంది. దీనికి పన్నెండు రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. మొదటిది వెల్లుల్లి. దీంట్లో విటమిన్ బి సిక్స్ ఉంటుంది, సెలీనియం ఉంటుంది. వీటి వల్ల కణజాలం వీర్యకణాలు పెరుగుతాయి. వెల్లుల్లిని ఉదయాన్నే లేచి ఒక నాలుగు రెబ్బలు పచ్చివే తినేసేయచ్చు. మనం కూరల్లో వాడుకోవచ్చు, పచ్చళ్ళలో వాడుకోవచ్చు, దానికి అదనంగా పొద్దున్నే తినచ్చు. రెండు, పాలకూర. పాలకూరలో ఫోలిక్ యాసిడ్, విటమిన్ సి అధికంగా ఉంటుంది. మూడు, కోడిగుడ్డు. కోడిగుడ్డు తెల్ల సొనతో పాటు పచ్చ సొన కూడా తినచ్చు. పచ్చ సొన తినటం వల్ల బరువు పెరగరు. పచ్చ సొన తినటం వల్ల రక్తంలో కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ పెరగదు. మనం బరువు పెరగటానికి గల కారణము తెల్లగా మల్లెపువ్వులో ఉండే అన్నం అధికంగా తినటం వల్ల బరువు పెరుగుతాం. ఈ కోడిగుడ్డు పచ్చసొన దాంట్లో విటమిన్ ఈ అని, బయోటిన్ అని, వీర్యకణాల ఉత్త ఉత్పత్తిని పెంచే గుణం ఉంటుంది. నాలుగు, దానిమ్మ గింజలు. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మనం ఏదైనా పండ్లు తీసుకున్నప్పుడు రసాలు తాగటం మంచిది కాదు, పండు తినాలి. తినటం ద్వారా మనకు సంపూర్ణంగా పౌష్టికాహార ప్రజ ప్రయోజనాలు కలుగుతాయి. ఐదు, జీడిపప్పు. జీడిపప్పులో జింక్ ఉంటుంది. ఈ జింకు ఉండి ఈ జీడిపప్పు తినటం వల్ల వృషణాల నుంచి టెస్టోస్టెరోన్ అనే మగ హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది.
ఆరు, అరటిపండు. అరటిపండులో విటమిన్ ఏ ఉంది, విటమిన్ బి ఉంది. మరొక ప్రత్యేకమైన పదార్థము బ్రోమలైన్ అనే ఒక పదార్థం ఉండటం వల్ల వీర్యకణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఏడు, యాపిల్. యాపిల్ ప్రతిరోజు ఒక యాపిల్ తింటే వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది. ఎనిమిది, గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు ఒక చారెడు గింజలు రోజు నానబెట్టుకుని వాటిని ప్రతిరోజు నానిన గుమ్మడి గింజలు తింటే గుమ్మడి గింజల్లో ఉండే జింకు వీర్యకణాల ఉత్పత్తిని పెంచుతుంది. తొమ్మిది, క్యారెట్. ప్రతిరోజు క్రమము తప్పకుండా ఉదయము, మధ్యాహ్నము, రాత్రి భోజనంతో పాటు కనీసము ఒకటి కానీ రెండు కానీ పచ్చి క్యారెట్లు తినటం మంచిది. క్యారెట్లో విటమిన్ ఏ ఉంటుంది, ఇది కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. పది, సిట్రస్ జాతి పండ్లు. నిమ్మ, నారింజ, కమల, బత్తాయి, పంపర పనస, వీటితో పాటు విటమిన్ సి బొప్పాయి, జామలో కూడా ఉంటుంది. ఆ విటమిన్ సి ప్రభావం వల్ల వీర్య కణాల ఉత్పత్తి పెరుగుతుంది. పదకొండు, పొద్దు తిరుగుడు పువ్వు గింజలు. ఇవి కూడా నానబెట్టి రోజుకొక చారెడు గింజలు, చారెడు అంటే రెండో మూడో స్పూన్లు నానబెట్టి నానిన తర్వాత అవి తినాలి. పన్నెండు, పుచ్చగింజలు. పుచ్చగింజలు కూడా మార్కెట్లో అమ్ముతారు. ఆ పుచ్చగింజలను కూడా నానబెట్టి ప్రతిరోజు రెండు మూడు స్పూన్లు తినటం ద్వారా వీర్యకణాల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. తర్వాత వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉన్నవాళ్ళు అండర్వేరు, డ్రాయరు పాలియస్టర్ కానీ సిల్క్తో చేసిన డ్రాయర్లు వాడకూడదు. కాటన్ డ్రాయర్లు మాత్రమే వాడాలి. రాత్రిపూట ఎవరు కూడా పురుషులు డ్రాయరు, అండర్వేరు రాత్రిపూట వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా సహజ సిద్ధంగా ఈ పన్నెండు రకాల ఆహార పదార్థాలను తినటం ద్వారా వీర్యకణాల సంఖ్యను పెంచుకోవచ్చు.